రేపే అతిపెద్ద మౌని అమావాస్య, పుష్య అమావాస్యకి అమా చోలంగి అమావాస్య అని పేరండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య అండి. వంద సంవత్సరాలకైతే వస్తుంది. ఇది ఈ సంవత్సరంలోనే మనకి మొట్టమొదటి అమావాస్య అండి. ఈ అమావాస్యతో ఈ పుష్యమాసం అనేది మనకి అయిపోతుంది. ఆ తర్వాత ఇక మనకి మాఘమాసం. ఈ మాఘ స్నానాలు చేయడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారండి. ఇట్లా చాలా అద్భుతమైనటువంటి అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగినటువంటిదండి ఈ అమావాస్య. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరనైతే వండకూడదండి. ఎవరూ కూడా ఈ కూరను తినకూడదు. కాదని చెప్పి ఈ అమావాస్య రోజున ఈ కూరను వండినా లేక తిన్నా సరే చేతిలో అయితే పైసా కూడా మిగలదండి. ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది, ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. పొరపాటున కూడా ఈ మౌని అమావాస్య రోజున ఈ కూర వండినా తినినా ఏడు జన్మల దరిద్రం పడుతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, అప్పుల పాలవుతారు. ఈ పుష్య అమావాస్య అనేది శనిదేవునికి చాలా ఇష్టమైనటువంటిదండి. సో ఈరోజు మనం తెలియక ఈ కూర గనక తిన్నట్లయితే పరమ దరిద్రం కలుగుతుంది. ఆ శనిదేవుని యొక్క ఆగ్రహానికి అయితే గురవ్వాల్సి వస్తుంది, మహాపాపం కలుగుతుంది, నరకానికి పోతారు, కష్టాలలో కూరుకుపోతారని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారండి. ఈరోజు ఈ కూర కనుక తిన్నట్లయితే మనకి ఫ్యూచర్లో కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. కోరి కోరి సమస్యలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో మనం ఈరోజు ఎవరం కూడా ఈ కూర వండకూడదు, తినకూడదండి. ఎందు మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున మనం ఏం కూర తినకూడదండి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి ఈరోజు కాకులను, కుక్కలను, గోవులను కూడా పొరపాటున కూడా కొట్టకండి, హింసించకండి. అండ్ అలానే ఈరోజు పాత వస్తువులు ఎవరికైనా ఇవ్వడం కానీ బయట పడేయటం కానీ ఇలాంటివి చేయకూడదు. పాత బట్టలు, చెప్పులు, పగిలిన అద్దాలు, చెక్క వస్తువులు ఇలాంటివి ఏం కూడా మీరు బయట పడేసేయకండి. ఈరోజు అమావాస్య రోజు కదా, సో ఇలా పడేస్తే ఆ లక్ష్మీదేవి నిలవదండి. ఈ అమావాస్య రోజున ఏంటంటే స్త్రీలు మంగళసూత్రాలలో ఉన్నటువంటి పూసలను పొరపాటును కూడా మార్చకండి. ఇంటి ముందు పొరపాటున కూడా ముగ్గు వేయకండి. పితృదేవతల శాపం అయితే కలుగుతుంది. అండ్ స్త్రీలు ఈరోజు తల విరబోసుకుని కూడా తిరగకూడదు. దుష్టశక్తి ప్రభావం అనేది పడి లేనిపోని ఇబ్బందులు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా బెండకాయను మరియు బీరకాయనైతే వండకూడదు, తినకూడదండి. మన ఇంట్లోని ఆడవాళ్ళందరూ ఈ కూర వండకుండా జాగ్రత్త పడండి. ఆడవాళ్ళు వండకుండా ఉంటే ఎవరు తినరు తినరు కదా. సో స్త్రీలు ముఖ్యంగా గుర్తుపెట్టుకుని ఈ రెండు కూరలను వండకండి. కేవలం కూరలనే కాదండి, వేరే ఏ రూపంలో కూడా తినకండి. కూరలు, ఫ్రైలు అండ్ పచ్చళ్ళ రూపంలో అసలు మనం ఏ రకంగా కూడా వాటిని పప్పుల్లో, సాంబార్లో కానీ వేసుకునేసి బై మిస్టేక్ వేసేసుకుంటాం కదా. సో ఇట్లా ఏ రూపంలో కూడా మనం బెండకాయని, బీరకాయని తినకండి. ఈరోజు ఈ కాదని ఏ రూపంలో అయినా సరే మనం బెండకాయని, బీరకాయని తింటే అప్పులు పాలవుతాం, ఆర్థిక సమస్యలు వస్తాయి, కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. చేతిలో పైసా అయితే మిగలదు. సో ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు బెండకాయని, బీరకాయని వండకండి. ఈరోజు ఎవరు ఈ కూరలు తినకండి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ని కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. చికెను, నాన్ ఇక ఈవెన్ ఎగ్ కూడా ఏ రకమైనటువంటి మాంసాహారాన్ని కూడా ఈరోజు తినకండి. అర్థమైందా? ఈరోజు కొంతమంది ఆదివారం ఆదివారం మాత్రమే తింటారు. కొంతమంది అయితే ఆదివారం కాకుండా మా మిగిలిన రోజుల్లో కూడా కొన్ని కొన్నిసార్లు తింటూ ఉంటారు, వారానికి రెండు మూడు సార్లు. సో ఆదివారం ఒక్కరోజే కాకుండా మంగళవారం కానీ బుధవారం కానీ ఇట్లాగా తింటూ ఉంటారు కదా. సో ఇట్లా ఏదో ఒక రోజు కూడా నాన్ వెజ్ తెచ్చేసుకుని తింటూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే విషయానికి వస్తే మీరు వారానికి మీరు తినొచ్చు ఎప్పుడైనా, బట్ అలా తినేటువంటి వాళ్ళు ఏంటంటే ఒకవేళ ఈ రోజు కనుక మీరు తినే అలవాటు ఉంటే ఈ ఒక్క రోజు అవాయిడ్ చేయండి. ఎందుకండి అంటే ఈరోజు మౌని అమావాస్యతో అయితే మనకు వస్తుంది కదా. సో ఈ మౌని అమావాస్య అనేది గొప్ప శక్తులు కలిగినటువంటి రోజు కదా. ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే మనం తినాలి. కూరలు, ఉప్పు, కారం తగ్గించేసుకుని తింటే చాలా మంచిది. నాన్ వెజ్ని అయితే పూర్తిగా అవాయిడ్ చేస్తే మంచిది. పొరపాటున కూడా ఈ మౌని అమావాస్య రోజు నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, రోగాలు వస్తాయి స్వ అని చెప్పేసి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా మాంసాన్ని తినకండి, వండకండి. కూరల రూపంలోనే కాదండి, ఇక ఏ రూపంలో కూడా ఈవెన్ బిర్యానీస్లో బిర్యానీస్ లాగా కూడా ఇట్లాగా ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తినకూడదు. ఈ నాన్ వెజ్ తినకుండా చాలామంది పిల్లలు ఏంటంటే సరదాగా నూడిల్స్ బళ్ళ దగ్గరికి వెళ్ళేసి పిల్లలు కానీ అలా సరదాగా ఏదో ఒకటి తింటూ ఉంటారు. సో ఈ ఒక్క రోజు మాత్రం పిల్లలకి చెప్పండి తినవద్దు అని. ఎగ్ కానీ మాంసం కానీ ఇట్లాగా ఉన్నవి నూడిల్స్, మంచూరియాలు, ఫ్రైడ్ రైస్ ఏవి కూడా తినొద్దని చెప్పేసి ఈ ఒక్కరోజు చెప్పండి. ఎందుకంటే కావ ఇలా మీరు నా నాన్ వెజ్ లేకుండా అంటే ఈవెన్ ఎగ్ కూడా లేకుండా వెజ్వి ఉన్నవి తినమని చెప్పండి. అంతేకాని ఈవెన్ ఎగ్ ఉన్నది మాత్రం కూడా తినొద్దని చెప్పండి. ఈరోజు ఏ రూపంలో ఉన్నా సరే నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి కోపానికి గురి అవుతాం, శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతాం, నరకానికి పోతాం, పొట్టలో సమస్యలు వస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఈరోజు ఎవరూ కూడా మాంసాహారాన్ని తినకండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ బెండకాయ, బీరకాయ, మాంసం ఈ మూడు కూరలు కూడా ఈరోజు తినకూడదు. కాదని తింటే ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుందండి. అప్పులు పాలవ్వాలి, అడుక్కునే స్టేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మహాపాపం కలుగుతుంది.